హాయ్ హలో అందరికీ, welcome to Santhu vlogs. ఈరోజు శనగల గుగ్గిళ్ళు చేసేద్దామా. నేను ముందే వన్ అవర్ నానబెట్టుకున్నాను అనమాట. శనగలని నానబెట్టుకొని ఒక థర్టీ మినిట్స్ కడిగేసి విజిల్ కుక్కర్లో లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను. కుక్ చేసుకున్న దాన్ని ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. నాకైతే శనగలు మెత్తగా కుక్ అయినాయి. దానికి కావాల్సిన తాలింపు కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, మిర్చి, కరివేపాకు తాలింపు అన్నమాట. ఇంకా స్టవ్ ఆన్ చేసేయాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ హీట్ అవ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వర్షాకాలం కదా ఫ్రెండ్స్, ఇలా ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్స్ లాగా చేసుకోవచ్చు. అలాగే దేవునికి ప్రసాదం లాగా కూడా చేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేయాలన్నమాట. వేసేసి కొంచెం సేపు కలుపుకొని ఇంకా దానిపైన ఒక టూ మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో మూత పెట్టేయాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. తర్వాత మూత తీస్తే మంచిగానే కుక్ అయింది. కొంచెం కలపాలన్నమాట. ఆనియన్స్, కరివేపాకు తాలింపు జస్ట్ సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈవినింగ్ స్నాక్స్లో చాలా బాగుంటుంది. ఇప్పుడు వర్షాకాలం కదా, ఇలా చేసుకొని తినొచ్చు. కానీ ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలన్నమాట. అలాగే ఇందులో కొంచెం ఒక ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా నేను కొంచెం కారం యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మిర్చి యాడ్ చేసుకున్నా కొంచెం మిర్చి ఘాటుగా ఉందన్నమాట. మీ స్పైసెస్ బట్టి మీరు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత అన్నీ మంచిగా కలుపుకోవాలి. ఒక సా సాల్ట్ కూడా ఒక టే సరిపడంత టేస్ట్కి సరిపడా వేసుకోవాలన్నమాట. అన్నీ కలిపేయాలి. కలిపేసి కొంచెం సేపు కుక్ కుక్ అవ్వాలన్నమాట. మీరు కూడా తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, ట్రై చేయండి. సింపుల్గా అందరికి వచ్చు, బట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క వేలో అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. దీంట్లో కొన్ని వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేను ఆల్రెడీ కుక్ చేసుకున్న శనగలు తీసుకుని ఇందులో వేసి వేసేసాను ఫ్రెండ్స్. వేసేసిన తర్వాత ఒక గరిటె తీసుకొని అంత మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇంకా నేను మంచిగా కలుపుకున్నాను. మన పసుపు, సాల్ట్ అన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత మ్యాక్సిమం రెడీ అయింది ఫ్రెండ్స్. అయితే స్టవ్ ఆఫ్ చేసి నేను ఒక లెమన్, పెద్ద లెమన్ సైజ్ తీసుకొని పిండేసాను అనమాట. ఇంకా మొత్తం కలిపేయాలి ఫ్రెండ్స్. శనగలంతా తాలింపు మంచిగా కలిపేసి ఇలా మంచిగా అన్నీ కలిసేటట్టు కలిపేయాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా సరే, బ్యాచిలర్స్ అయినా సరే, ఎవరైనా చిన్నపిల్లలతో పెద్ద, చాలా హెల్దీ స్నాక్స్ కూడా. శనగలు చాలా హెల్ హెల్దీ అనమాట. ఇలాగే నేను ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ కూడా చూశాను ఫ్రెండ్స్, చాలా బాగుందన్నమాట. బయట ఏవేవో మసాలాస్ వేస్తూ ఉంటారు, కానీ ఇంట్లో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. బట్ చేసే ముందు కొంచెం వన్ అవర్ నానబెట్టుకోవాలన్నమాట. శనగల్ని మంచిగా కడుక్కొని ఉడకబెట్టుకోవాలి, బాగుంటుంది. ఇంకా నేను టేస్ట్ చూశాను, చాలా బాగుందన్నమాట. సింపుల్గా హెల్తీగా ఇంట్లోనే మంచిగా రెడీ చేసుకోవచ్చు. నాకు మీ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అందరికీ. మీ టైంని నా వీడియో చూడడానికి కేటాయించినందుకు thank you so much friends. Bye all.